నమస్తే, SV news స్వాగతం. నా పేరు యశ్వంత్. కోదాడ మండలం కూచిపూడి రెవెన్యూ పరిధిలోని గుట్టలలో మట్టిని అక్రమంగా తరలిస్తున్న వ్యక్తులు భూ కబ్జాదారులకు అండగా అధికార పార్టీ నాయకులు గత 4 రోజులుగా అక్రమంగా మట్టి తరలిస్తున్నారని సంబంధిత ఆర్డీఓ, ఎంఆర్ఓ, పోలీస్ వారికి ఫిర్యాదు చేసిన చర్యలు మాత్రం నామమాత్రంగానే చేస్తున్నారని కూచిపూడి మాజీ సర్పంచ్ శెట్టి సురేష్ ఆరోపణ. రైతులందరూ లారీలను జేసీబీలను అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. లారీలను జేసీబీలను వదిలి పారిపోయిన డ్రైవర్లు.
నీ దౌర్జన్యం ఏంది ఈడ? నీ దౌర్జన్యం ఏంది ఈడ? నీ దౌర్జన్యం ఏంది? గవర్నమెంట్ ఇది. కూర్చుంటావా?
మనం ఏం పెట్టమన్నా తర్వాత.
ఇచ్చినప్పుడు గౌరవం నిలబ మడ్డలు చూపిస్తున్నాయింది, మడ్డలు చూపిస్తున్నాయింది, మడ్డలు చూపిస్తున్నాయింది. ఏంది ఏందనేది? ఆపుతాయి గవర్నమెంట్ ఇది. మడ్డలు చూపిస్తున్నావు ఏందని చూపించేది? మరి అసలు సంబంధం లేదు. రా మరి కూర్చో. రైతులు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళారు. సార్ ఇట్లా భూమి కలుపుకొని మాకు దారి లేదంటున్నారని కంప్లైంట్ కూడా ఇచ్చి వచ్చారు. ఇవాళ ఈ గుట్ట తీయబట్టే కదా పరిస్థితి వచ్చింది.
రవిగాడు ఆడ బిగేసిండు.
గుట్ట తీయబట్టే కదా
కలిపిండు ఆడ. అది కలపట్టి వాళ్ళు
అక్కడ ప్రాక్టికల్
మంచి చేయండి, తప్పులేదు, ఇది మంచిగా.
ప్రాక్టికల్ జరిగింది. ఒక 10 అడుగులు ఇక్కడ గుట్ట పెట్టి అవతల నుంచి 10 అడుగులు నాకు 10 అడుగులు ఈడ మధ్యలో గ్యాప్ లోంచి మీది ఎంత తవ్వుకున్నా వాళ్ళకి అభ్యంతరం లేదు, మీకు అభ్యంతరం లేదు, ఎవరికి అభ్యంతరం ఉండదు. ఏది ప్రొవైడెడ్ రోడ్లకి గవర్నమెంట్ అంటూ ఎక్కడో చోట మట్టి తెచ్చిపోవాల్సిందే. గవర్నమెంట్ బట్టి గవర్నమెంట్ ఎంత చెప్పినా
గవర్నమెంట్ పోవాల్సిందే. మరి మనం
గవర్నమెంట్ కాదు కదా, కాంట్రాక్ట్ కట్టపోద్ది.
లేదు సార్, పోవట్లేదండి.
పోనీరు కదా.
అసలు వెంచర్ అనేది లేదు కూడా.
పోనీరు, వెంచర్కి
అన్ని ఇప్పుడు రోడ్లు వెంచర్ అనే మాటే లేదు, పోవట్లేదు అసలు.
ఎక్కడికన్నా భూమి తోలుతున్న వ్యక్తికి మీకేం లావాదేవీలు ఉన్నా మాకు సంబంధం లేదు. మేము ఆల్రెడీ 4-5 రోజుల నుంచి మీకు క్లియర్ గా చెప్తూనే ఉన్నాం, తోలొద్దన్నా ఇది ప్రభుత్వ భూమి, మీకు తోలాలనుకుంటే ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకోండి, పర్మిషన్ తెచ్చుకొని తోలండి, మాకు అభ్యంతరం లేదు.
మా రోడ్లకి బయటకి ఎంచర్ల మట్టికి అయితే అవసరం లేదు.
కోదాడ ఎంఆర్ఓతో మాట్లాడితే ఎంఆర్ఓ వచ్చి కనుక లైన్ గీశాడు
తెచ్చుకోండి పర్మిషన్.
మన రోడ్డుకి కావాలిగా.
అదే వాళ్ళ మళ్ళీ మట్టి
ఇప్పుడు మంది రేపు కూచిపూడి రోడ్డుకి సూపర్ గా మట్టి పట్టుద్ది. ఎంత మట్టి పట్టుద్ది? బయట రోడ్లు వద్దు, మన రోడ్లకి అయితే తోలపమని అంతే.
ఇప్పుడు కూడా కూర్చునే పోయింది.
మన రోడ్డుకు కూచిపూడికి
అన్న అన్నాకనే నేను చెప్తానే లేదు, మేము మాట్లాడతాం గ్రామ స్థాయిలో చెప్పబడిగా నేను చెప్పిన అంత అడగాలని చెప్తారా అన్న? నేను కూడా నేను చెప్తాను, నువ్వు అర్థం చేసుకో. నేను దొంగతనం చేసేది నేను చెప్తానా?
మనకు బానిస్తారు.
అన్న, మొన్న నైట్ 1 గంట దాకా ఉన్నాం అన్న.
4 రోజులు
1 గంట దాకా ఉన్నాం.
నేనే చెప్తా అన్న, అన్న అసలు నాకు అన్న కూడా తెలుసు.
బళ్ళు మొత్తం వెళ్ళిపోయినాయి. నేను రావని చెప్పి వెళ్ళిపోయారు. నీకు ఆల్రెడీ చెప్పినాను కూడా.
అన్న నేను అల్ల అడుగు పెట్టను, కాలు పెట్టను, నాకు అవసరం లేదు.
చెప్పకుండా వచ్చినావు.
పోవడంతో పాటు రైతులకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. వాళ్ళు వస్తున్నారు, ఇప్పుడు కాపులు రైతులు వస్తున్నారు. ఆల్రెడీ ఇదంతా లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను, ఇదంతా లిఫ్టింగే.
ఆయన అంటనే ఉండు మా సైడ్ మందిని కలుపుకుంటానే రవి కాపుగల రవి సర్చ్ ఫర్ రవి రవి అంటాడు, అతను అంటాడు.
తర్వాత ఏమైందంటే వివాదం.
మేము గవర్నమెంట్ నుంచి ఇక్కడ డంపింగ్ యార్డ్ కట్టాము ఎదురా. కట్టేటప్పుడు రైతులందరూ వచ్చి అడిగారు. అడిగితే దారి వదిలిపెట్టే డంపింగ్ యార్డ్ కట్టుకున్నాం.
ఎప్పుడైనా
ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ భూమి నుంచి రైతులు అందరికీ హక్కు ఉంది. వీళ్ళు ఇవాళ మట్టి అమ్ముకుంటున్నారు. మట్టి అమ్ముకోవడంతో పాటు ఈ భూమి మొత్తాన్ని పొలంలో కలిపేసుకుని నిన్న మొన్న 2 రోజుల నుంచి కాపులు వెళ్ళే రైతుల్ని అంటూనే ఉన్నారు, మీరు ఇటు దారి లేదు, మీరు రావద్దని. ఆ రైతులు వెళ్ళి ఎంఆర్ఓ గారిని కూడా కలిశారు.
మీ పేరు
రైతులకు అన్యాయం చేయడం ఏంటి?
మీరు ఆ అంచు కదలకుండా చేసి ఉన్నట్టయితే కదలదు. ఇప్పుడు నేను కదలాలంటే నేను అదంతా తీసుకుంటే
లేదండి, కదిలిందా చూడండి ఈడ.
అదే ఈ చెట్టు ఏం చేస్తుంది?
పెద్ద సమస్య, పంటే పోయింది, పంటే ఉంది.
ఈ చెట్టు ఏం అది పెద్ద పని కాదు.
కదిలియాలని కూడా కదిలియచ్చు.
అదే కనుక
నేనా?